హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు సెప్టెంబర్ 30వ తేదీన మీకు జరగబోతుంది ఇదే. మీ యొక్క రహస్యాలు అన్ని కూడా బట్టబయలు కాబోతూ ఉన్నాయి. మీ యొక్క రహస్యాలు అన్ని కూడా బట్టబయలు కాబోతున్నాయి. మరి ఆగస్టు 30వ తేదీన గోచర రీత్యా మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఎటువంటి రహస్యాలు బయటకు రాబోతూ ఉన్నాయో తదితర పూర్తి వివరాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అందుకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
ఇక ఆలస్యమే లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. thularasi రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. thularasi వారి జాతకులు ఎంతో కఠిన శ్రమ కోర్చి అన్ని పనులు చేస్తూ ఉంటారు. వీరికి ఖాళీగా ఉండడం అనేది అస్సలు నచ్చదండి. లక్ష్యం పెట్టుకుంటే అది రీచ్ అయ్యేంత వరకు కూడా శ్రమ అధికంగా చూపిస్తారు. వీరి జాతక రీత్యా కూడాను ఎక్కువగా శ్రమ పడితేనే ప్రతిఫలితం పొందగలరు అని రాసి ఉంటుంది. ఎందుకు అంటే గనక ఈ రాశి జాతకులు కష్టే ఫలి అన్న చందాన ఎప్పుడూ కూడాను నిరంతరం ఏదో ఒక దానికోసం తాపత్రయపడుతూ ఉంటారు. వీరు తాపత్రయపడి ఏదైతే లక్ష్యాన్ని ఏర్పరచుకుంటారో కష్టపడితే గనక ఖచ్చితంగా ప్రతిఫలితాన్ని ఇట్టే పొందుకోగలుగుతారు. వీరికి అవసరానికి ఎక్కువగా ధనం అనేది రాబోతూ ఉన్నది. ఈ యొక్క సెప్టెంబర్ మాసం 30వ తేదీ నాడు వీరికి చాలా వరకు కూడాను ధన సంపాదన పెరగబోతుంది. చాలా రకాల అవకాశాలు రాబోతూ ఉన్నాయి. కొంతమందిని మనం చూస్తే గనక thularasi జాతకులను చేస్తున్న ఉద్యోగంతో పాటుగా పార్ట్ టైం జాబ్ చేయడమో లేదా వేరే అదర్ ఆపర్చునిటీ కోసం వెతుకుతూ ఎప్పుడూ కూడా శ్రమిస్తూ ఉండడం చేస్తూ ఉంటారు. 2-3 రకాల అవకాశాలు ఎప్పుడూ కూడా వీరికి ఉంటూ ఉంటాయి. నలు దిశలా ధన సంపాదన ఉంటూనే ఉంటుంది. మరి ఇటువంటి వ్యక్తులకు భగవంతుని అనుగ్రహం కూడా అదే రీత్యా కలగబోతూ ఉన్నది. ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో 30వ తేదీన thularasi వారి జాతకుల యొక్క నైపుణ్యత బయటకు వస్తుంది. మీకు మీ యొక్క ప్రతిభకు పట్టం కట్టే రోజులుగా చెప్పడం జరుగుతుంది. మీలో ఉన్నటువంటి టాలెంట్ బయటకు వస్తుంది. మీకు మీకే తెలియనటువంటి ఎన్నో రకాలైనటువంటి మీ యొక్క సద్గుణాలు, మీ గురించి మీకే తెలియని ఎన్నో రహస్యాలు బయటపడబోతూ ఉన్నాయి. ఈ రాశి జాతకులకు పరోపకార బుద్ధి ఎక్కువగా ఉంటుంది. చూసేవారికి గాంభీర్యంగా కనిపిస్తారు. కానీ వీరు లోపల చాలా వరకు కూడాను సెంటిమెంట్స్ ఎక్కువ కలిగిన వ్యక్తులుగా చెప్పవచ్చును. ఎందుకంటే వీరు పైకి చిరాకుగా, విసుగుగా, కోపంగా కనిపిస్తారు. కానీ ఎవరైనా బాధలో ఉన్నారన్నా, ఎవరైనా ఏదైనా ఆపదలో ఉన్నారు అన్నా కూడాను వారికి సాయం చేయకుండా అస్సలు వెనుకడుగు వెయ్యరు. ఉన్న ధనాన్ని ఎప్పుడూ కూడాను వీరి అవసరాలకు ఖర్చు పెట్టుకోరండి. ఎప్పుడూ కూడాను కుటుంబం కోసం, వారి శ్రేయస్సు కోసం కష్టపడుతూ ఉంటారు. ఎవరైనా స్నేహితులు ఏదైనా ఆపద వచ్చింది అని చెబితే చాలు, వారి యొక్క ఆపద తీర్చడానికి ఎంతైనా చేస్తారు. ఎల్లప్పుడూ కూడాను ఎదుటి వారి సమస్యలు పరిష్కరించడంలో కీలక పాత్ర పోషిస్తూ ఉంటారు. మీ యొక్క ఈ నైజమే సెప్టెంబర్ 30వ తేదీన మీ యొక్క జీవితంలో చాలా మార్పులు అయితే తీసుకురాబోతూ ఉన్నది. వ్యాపారంలో అనూహ్య లాభాలు చూడబోతూ ఉన్నారు. అయితే మీకు మీ యొక్క జీవిత భాగస్వామికి ఏదైనా ఇబ్బందులు తలెత్తినా ఆ యొక్క ఇబ్బందులు తొలగించుకోవడానికి తొలి మెట్టును మీరే వేసుకోబోతూ ఉన్నారు. ఎందుకంటే మూడవ వ్యక్తి ప్రమేయాన్ని ఆహ్వానించి మీకు మీ యొక్క జీవిత భాగస్వామికి మధ్యన ఉన్న దూరాన్ని పెంచింది మీరే. ఈ యొక్క విషయం మీకు అవగతమవుతుంది. కానీ ఈ రాశి జాతకులలో ఇంకొక కోణం కూడా ఉందండి. తప్పు చేశాము అని తెలిస్తే గనక ఖచ్చితంగా ఆ తప్పును సరిదిద్దుకునే వరకు కూడాను వెనుకడుగు అస్సలు వెయ్యరు. తప్పు చేస్తే గనక ఖచ్చితంగా తలదించుకునే తత్వం వీరిది. అహంభావాన్ని అప్పుడు అస్సలు చూపించరు. నాయకత్వ లక్షణాలు కలిగిన thularasi జాతకులు ఎప్పుడూ ఒకే విధంగా ఉండరండి. వీరు ఎప్పుడు ఎలా ఉండాలో, ఏ పరిస్థితుల్లో ఎలా మసులుకోవాలో చాలా బాగా తెలుసును. జీవిత భాగస్వామికి మీకు మధ్యన ఉన్నటువంటి మూడవ వ్యక్తి ప్రమేయాన్ని ఇక పక్కన పెట్టేశారు. వారి వలన జరిగినటువంటి ఏదైతే ఇబ్బంది ఉందో ఆ యొక్క ఇబ్బందిని రూపుమాపేందుకు మీ వంతు ప్రయత్నాన్ని మీరు చేసేందుకు ఒక అడుగు ముందుకు వేస్తారు. ఒకటి గుర్తు పెట్టుకోవాలి, మీరు ఎప్పుడైనా కూడాను సమస్య ఎక్కడ ఉంటే పరిష్కారం అక్కడే ఉంటుంది. మన పెద్దవారు ఈ విషయం గురించి మనకి పదే పదే గుర్తు చేస్తూనే ఉంటారు. జీవిత భాగస్వామితో ఉన్న సమస్యను వారితోనే కూర్చొని మాట్లాడుకుంటే సద్దుమణిగిపోయే గొడవను మీరు గోరంతను కొండంతగా చేస్తున్నారు. ఒక్కోసారి ఒక్కో విధంగా మాట్లాడుతూ ఉంటారు thularasi జాతకులు. ఒక్కోసారి తప్పు అనిపించింది, ఇంకొకసారి తప్పు అనేది అస్సలు అనిపించదు మీకు. ఎందుకంటే కొన్ని కొన్ని సార్లు మీ యొక్క ప్రవర్తనలో ఈ తేడా ఉంటూ ఉంటుంది. కానీ అప్పుడే మీరు ఒకంత సహనం చూపిస్తే గనక సమస్య పెరిగి పెద్దది కాకుండా నిలువరించిన వారు అవుతారు. ఇక ఈ విషయం ఈ రోజున మీకు అవగతమవుతుంది. మీలో ఒక చంటి పిల్లాడు దాగున్నాడు. మీ యొక్క తత్వం అటువంటిది అని మీ యొక్క జీవిత భాగస్వామి అర్థం చేసుకుంటుంది. మీరు వారిని ఎలాగైనా ఒప్పించి మీకు వారికి మధ్యన ఉన్న దూరాన్ని చెరిపి వేస్తారు. అలాగే ఎంతో మానసిక ఆనందాన్ని పొందుకుంటారు. వారితో కలిసి సమయాన్ని సరదాగా గడపడానికి ఈ రోజున చాలా ఇష్టపడతారు. సెప్టెంబర్ మాసంలో 30వ తేదీన మీ యొక్క జీవితంలో అన్ని శుభవార్తలే కనిపిస్తూ ఉన్నాయి. ఏది చేసినా కూడాను మట్టి పట్టుకున్న బంగారం కాబోతూ ఉన్నది. మీలో ఉన్న మంచి తత్వాలు, సుగుణాలు అన్ని కూడా బయటకు వస్తాయి. మీలో ఉన్న అవలక్షణాలు కూడా మీరు అర్థం చేసుకుని అవలక్షణాలు సలక్షణాలుగా మార్చుకోవడానికి మీ వంతు ప్రయత్నం మీరు చేస్తారు. ఈ రాశి జాతకులకు ఇక అన్నింటా కూడా భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. మీ యొక్క కష్టపడే తత్వము, పరోపకార బుద్ధి, ఎదుటి వారిని అర్థం చేసుకునే తత్వము, ఇలా ఒక్కటేమిటి ఎన్నో రకాల సద్గుణాలు ఉన్న thularasi జాతకులు భగవంతుని అనుగ్రహం మీపై పుష్కలంగా ఉండబోతుంది. ఇప్పటి వరకు పడ్డ కష్టాలు అన్ని కూడా సమసిపోతాయి. ఇక ఇప్పటి నుంచి మీ మాటే వేదంగా భావించేవారు ఎందరో మీ చుట్టూరా వస్తారో. మీ యొక్క ఆలోచనలు వారికి కూడా ఎంతగానో సహకారాన్ని అందజేస్తాయి. అలాగే మీతో పాటు ఉంటే చుట్టుపక్కల అందరూ కూడా సంతోషంగా ఉంటారు అనేటటువంటి పేరును సంపాదించుకుంటారు. ఎవరు ఏమన్నా అవునన్నా కాదన్నా ఇలాగే జరుగుతుంది, జరిగి తీరుతుంది. ఇక నిత్యము కూడా ఈ రాశి జాతకులు శివారాధన చేస్తే మీకు మరింత మేలు కలుగుతుంది. రెట్టింపు ఉత్సాహంతో మీ యొక్క పనులను మీరు పూర్తి చేసుకోగలుగుతారు. తప్పు ఒప్పు అనే భావన మీకు అవగతమవుతుంది. అలాగే మీరు ఏమిటంటే గనక ప్రతి శుక్రవారం తిథి నాడు లేదా అమావాస్య తిథి నాడు లక్ష్మీదేవి పూజ సమయంలో ఇలా ఖచ్చితంగా చేయండి. ఆవు నేతితో దీపాన్ని వెలిగించండి. 2 వత్తులు ఒక వత్తిగా గావించి దీపాన్ని వెలిగించండి. అలాగే అమ్మవారికి నమస్కరించుకోండి. నిండు మనసుతో అమ్మవారి ఆశీర్వాదం కోసం వేడుకోండి. మీ యొక్క సమస్యలు చెప్పుకోండి, మీ యొక్క కష్టాలు చెప్పుకోండి. అలాగే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఎరుపు రంగు పుష్పాలతో పూజను చేయండి. అలాగే ప్రతిరోజు కూడాను అమ్మవారి యొక్క సింధూరాన్ని నుదుటిన ధరించండి. ఆడవారు అయినా మగవారు అయినా ఇలా ధరించండి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా మీలో పాజిటివ్ ఫీలింగ్ కలుగుతుంది. అంతా బాగుంటుంది, అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.